హలో అండి, నేను మీ Satya. Welcome back to A S R collections. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఇదైతే కాట్ అనమాట. ఆంధ్ర నుంచి తెప్పించాము. సో ఇది మా మ్యారేజ్ అప్పుడు నాన్న వాళ్ళు పెట్టారు. గండ్రకర్ర అంటారంట దీన్ని. సో అడవుల్లో స్పెషల్గా ఇది వుడ్ తీసి చేయించింది. సో సెవెన్ ఇయర్స్ కూడా ఎందుకులే అని చెప్పి మేము తీసుకోలేదు. బేసిక్గా మాకు పరుపు కింద వేసుకుని పడుకుంటే కంఫర్ట్గా అనిపిస్తుంది. సో అందుకని మేము మంచం అయితే ప్రిఫర్ చేయలేదు. బట్ ఇప్పుడు కూర్చుని పైకి లేవడం అది ఇబ్బంది అవుతుంది. సో డ్యూ డేట్ కూడా దగ్గర పడుతుంది కదా, సో అందుకని నీడని తెప్పించేసామన్నమాట. ఇది మార్నింగ్ నైట్ అంతా ట్రావెల్ అయ్యి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టూకి అట్లా వచ్చింది. బట్ హెడ్ దగ్గర పార్ట్ అయితే చాలా వెయిట్ ఉందంట.
అమ్మో! ఇదే హెవీగా ఉంది కదా!
రిమైనింగ్ అయితే ఈజీగా తీసుకొచ్చారు, కానీ ఇది అస్సలు తీసుకురాలేకపోయారు, చాలా వెయిట్ ఉందని చెప్పేసి. సో మా బావగారు బావ ఇద్దరూ కలిపి తీసుకున్నారనమాట. తీసుకొస్తుంటే మీకు వీడియోలో కొంచెం ఫాస్ట్గా మూమెంట్ కనిపిస్తుంది, కానీ బేసిక్గా వాళ్ళు ఈ ఒక్క పార్ట్ తీసుకురావడానికి చాలా టైం పట్టింది. సో ఈ కర్ర అయితే నాకు తెలీదు గండ్ర కర్ర అని చెప్పి నేను ఫస్ట్ టైం విన్నాను. టేకే ఇంకా బెస్ట్ అనుకున్నా, కానీ ఇది టేక్ కంటే కూడా ఇంకా కాస్ట్ ఎక్కువ అంట.
ఇంత బరువు అట్లా అంతంత బరువుందేమో ఇది. ఓకే.
వీళ్ళు చూడండి ఇంకా మొయ్యలేక అక్కడ ఆగిపోయారు స్టైర్స్ దగ్గర. ఎక్సర్సైజ్ చేస్తున్నారు మా బావగారు అయితే. ఫస్ట్ ఇదే పరుపు, దీనికి పెప్స్ వచ్చింది. సో దాన్ని ఇలా మాకు ఇది చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. కింద చాపేసి దానిపైన వేసి పడుకునే వాళ్ళం అనమాట. ఇప్పటికీ కూడా ఇదే కంఫర్ట్, కానీ నాకు ఇప్పుడు ఇంక సెవెంత్ ఎండ్ అవ్వడం వల్ల ఈ మంచం తీసుకురావాల్సి వచ్చింది. సో బెడ్షీట్ ఇట్లా కవర్ చేసాము. ఇంకా సున్నం మార్కులు ఉన్నాయి, కొంచెం క్లీన్ చేయాలి. పెద్ద టాస్క్ అయింది. అక్కడి నుంచి వచ్చేసరికి మొత్తం త్రీ ఫైవ్ అయిందనమాట ఛార్జ్. ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఎక్కువే కదా. అంటే అక్కడ ఎక్కి ఎక్కి దించి ఎక్కి దించి ఈ traveling అంతా అనమాట. ఒక బల్ల అయితే ఇంట్రడ్యూస్ చేస్తాను మీకు, చూడండి ఎలా గెంతుతుందో చూసారా వచ్చిన తర్వాత స్కూల్ నుంచి. తనైతే చాలా షాకింగ్. ఇంట్లోకి ఏ కొత్త వస్తువు వచ్చినా ఫస్ట్ ఫస్ట్ ఐడెంటిఫై చేసి చాలా ఎగ్జైట్ అయిపోతూ ఉంటుంది. సేమ్ బల్లిలాగానే ఇక్కడ చేస్తుంది అనమాట. నాకైతే భలే నవ్వొచ్చింది. బాగానే క్యాప్చర్ అయింది మూమెంట్ అనిపించింది అనమాట.
బావటి.
Thank you. Thank you my dear.
morning టూకి లేచారు మంచంని పికప్ చేసుకోవడానికి. పాపం నిద్ర కూడా లేదు.
How is chai?
సరదాగా షేర్ చేసుకోవాలనిపించింది అంతే.